Welcome to TBC news. వ్యవసాయాన్ని పండగ చేసి రైతును రాజును చేయడమే తమ లక్ష్యమని రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. చెప్పిన మాట ప్రకారం రాష్ట్ర ప్రభుత్వం రైతు భరోసా కింద 9 రోజుల్లో 9,000 కోట్ల రూపాయలను 70 లక్షల మంది రైతుల ఖాతాలలో జమ చేసిన సందర్భంగా మంగళవారం హైదరాబాద్లోని సెక్రటేరియట్ వద్ద నిర్వహించిన రైతు విజయోత్సవ సంబరాలలో ఆయన మాట్లాడారు. ఈ కార్యక్రమాన్ని రాష్ట్రంలోని అన్ని రైతు వేదికలలో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా రైతుల ప్రయోజనార్థం ప్రత్యక్ష ప్రసారం చేయగా మహబూబ్ నగర్ జిల్లా భూత్పూర్ మండలం మద్దిగట్ల రైతు వేదికలో జిల్లా కలెక్టర్ విజయేందిర బోయి, దేవరకద్ర శాసనసభ్యులు జి మధుసూదన్ రెడ్డి హాజరయ్యారు. ముఖ్యమంత్రి తన ప్రసంగంలో గత ప్రభుత్వం ఎగ్గొట్టిన 7,625 కోట్ల రైతు బంధు నిధులను తాము అధికారంలోకి వచ్చిన తర్వాత చెల్లించామన్నారు. చెప్పిన విధంగానే మొదటి సంవత్సరంలోనే 21 వేల కోట్ల రూపాయలు 2 లక్షల లోపు రుణాలను మాఫీ చేసి 2024 ఆగస్టు 15న రైతులను రుణ విముక్తులను చేశామని గుర్తు చేశారు. గత ప్రభుత్వం వరి వేస్తే ఉరి వేసుకున్నట్లు అని వరిని కొనం అని తెగేసి చెప్పారని, అయితే తాము అధికారంలోకి వచ్చిన వెంటనే వరిని కొంటామని చెప్పడమే కాకుండా సన్నధాన్యానికి 500 రూపాయలు బోనస్ ఇచ్చామని తెలిపారు. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం వరి పండించడంలోనే దేశంలోనే మొదటి స్థానంలో ఉందని, 2,80,00,000 మెట్రిక్ టన్నుల ధాన్యం పండించామని, ధాన్యం అమ్మిన రైతులకు 48 గంటలలోనే డబ్బులు చెల్లించామని చెప్పారు. గత ప్రభుత్వం రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని క్యాన్సర్ పేషెంట్ల అప్పగిస్తే అలాంటి పరిస్థితి నుండి రాష్ట్రాన్ని సంక్షేమం దిశగా తీసుకువెళ్తున్నామని, గత ప్రభుత్వం రైతుల పేరుపై అప్పు చేయడమే కాక భూములను అమ్మడం, 1,00,000 కోట్ల రూపాయలు కాళేశ్వరంపై ఖర్చు చేసి గత ముఖ్యమంత్రి కేసీఆర్, కేటీఆర్లు ఆగర్భ శ్రీమంతులు కాగా ప్రజలు దరిద్రులు అయ్యారని తెలిపారు. గత ప్రభుత్వం ఉద్యోగాల కోసం ఎలాంటి నోటిఫికేషన్ ఇవ్వలేదని, తాము అధికారంలోకి వచ్చిన మొదటి సంవత్సరంలోనే 60,000 ఉద్యోగాలు ఇచ్చామని, రైతులకు గిట్టుబాటు ధర, బోనస్, సోలార్ పంప్ సెట్లు, మద్దతు ధర ఇచ్చిన ఘనత తమదేనని, ఒక్క సంవత్సరంలోనే వ్యవసాయంపై 4,000 కోట్ల రూపాయలు ఖర్చు చేసిన ప్రజాప్రభుత్వం తమదని తెలిపారు. రైతులను రాజును చేయాలని, వ్యవసాయాన్ని పండగ చేయాలన్న లక్ష్యంతోనే తాము పనిచేస్తున్నామన్నారు. మహిళా సంక్షేమంలో భాగంగా ఉచిత ఆర్టీసీ ప్రయాణం, మహిళలతో సోలార్ యూనిట్లు ఏర్పాటు, పారిశ్రామికంగా వారిని పారిశ్రామికవేత్తలను చేయాలన్న లక్ష్యంతో హైదరాబాద్లోని మెట్రో ఇన్ఫోసిస్ పక్కన 150 ఎకరాల స్థలం వారికి ఇచ్చామని, వారు తయారు చేసిన ఉత్పత్తులను ఇక్కడ అమ్ముకోవచ్చని తెలిపారు. 1000 కోట్ల రూపాయలతో బస్సులను కొనుగోలు చేసి ఆర్టీసీ అద్దెకు ఇచ్చే విధంగా మహిళా సంఘాలకు ఇచ్చామని, అమ్మ ఆదర్శ పాఠశాల పనులను విద్యార్థుల యూనిఫామ్ కుట్టే ఏర్పాటు చేశామని, స్వయం సహాయక మహిళా సంఘాల ద్వారా పాఠశాల విద్యార్థులకు ఆహార వస్తువుల సరఫరా చేసే అవకాశాన్ని ఇచ్చామని తెలిపారు.
గత ప్రభుత్వం ఇరిగేషన్ ప్రాజెక్టులు ఏ ప్రాజెక్టు చేపట్టలేదని, గోదావరి జలాలలో తెలంగాణకు అన్యాయం చేసింది ఎవరో చర్చ పెడదామని, ఒకరోజు గోదావరి మరో రోజు కృష్ణా అసెంబ్లీలో చర్చకు రమ్మని సవాలు విసిరారు. అలాగే బనకచర్లపై చర్చకు రావాలని, ఇందుకు ప్రజాప్రభుత్వం సిద్ధంగా ఉందని చెప్పారు. వ్యవసాయం దండగ కాదు పండగ చేస్తామని పునరుద్ఘాటించారు. రాబోయే రోజుల్లో రాజీవ్ యువ వికాసమే మన లక్ష్యం కావాలని పిలుపునిచ్చారు.
గడ్డ మీద నుంచి ఆనాడు భూమి కోసం, భుక్తి కోసం, విముక్తి కోసం జరిగిన సాయుధ రైతాంగ పోరాటాలు మీకు తెలుసు. ఆనాడు ఆదిలాబాదు అడవి బిడ్డలు రామ్జీ గోండు, కొమరం భీం జల్ జమీన్ జంగల్ కోసం ఆనాడు అసువులు బాసిన విషయాలు తెలుసు. ఈ తెలంగాణ మొత్తం, ఈ తెలంగాణ చరిత్ర పుటల్ని ఒక్కసారి కరెంటును ఇవ్వడమే కాదు, వందల కోట్ల రూపాయల రైతులకు కరెంటు బిల్లులను మాఫీ చేసి ఆనాడు రైతాంగాన్ని ఆదుకున్న మొదటి సంతకం ఎల్బీ స్టేడియం సాక్షిగా డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పెట్టింది. ఈ ప్రజా ప్రభుత్వం మొట్టమొదటి ప్రాధాన్యత రైతాంగం. మేము ప్రధానంగా ఈ ప్రజా ప్రభుత్వంలో మా మొదటి ప్రాధాన్యత రైతులు, ఆ తర్వాత మా ఆడబిడ్డలు, ఆ తర్వాత మా తెలంగాణ ఉద్యమకారులు. 80 లక్షల మెట్రిక్ టన్నుల వడ్లను ఉత్పత్తి చేసి దేశంలోని మొదటి స్థానంలో ఆశీర్వదించాలి. మిమ్మల్ని అందరినీ గుండెల్లో పెట్టి చూసుకునే బాధ్యత కాంగ్రెస్ పార్టీ సోనియమ్మ తీసుకుంటుందని తెలియజేస్తూ మీ అందరి.